ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఉన్నాయి. 175 నియోజకవర్గాలు. ఆ నియోజకవర్గాల్లో ఎప్పుడు డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఏ ఒక ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఏ ఒక కార్యక్రమాలు నిత్యం ఎక్కడో చోట ఆ నియోజకవర్గాల్లో ఏదో గ్రామంలో జరుగుతూనే ఉంటాయట. అలాంటి నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల పేర్లు చూసుకుంటే బాపట్ల, అలాగే గుడివాడ, నెల్లూరు రూరల్ ఇవి ప్రధానంగా వినిపిస్తున్నాయి. బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ ఆది నుంచి కూడా ఆయన నియోజకవర్గం మీద అభిమానంతో అనేక పనులు చేస్తున్నారు. ఇక్కడ ప్రజలకి వాటర్ ట్యాంకుల పంపిణీ నుంచి బట్టల పంపిణీ వరకు ఆయన చేపట్టారు. ఇప్పుడు వేసవి దృష్ట్యా పలు కార్యక్రమాలు కూడా మొదలుపెట్టారు. గ్రామీణ ప్రాంతాలకు ఉదయాన్నే ట్యాంకుల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. ప్రధాన కాలువల్లో దగ్గరుండి ఈ స్టిల్ట్ని తీయిస్తున్నారు. దీంతో నియోజకవర్గంలో రోజు ఏదో ఒక పని జరుగుతూనే ఉందట. అలాగే గుడివాడలో కూడా వెనిగండ్ల రాము ప్రజలకు చేరువయ్యేందుకు ప్రయత్నించి సక్సెస్ అయ్యారు. గుడివాడలో రహదారులు బాగు చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం ఇస్తున్న నిధులను కూడా సక్రమంగా వాటికి వినియోగిస్తున్నారు. ఎన్ఆర్ఐల నుంచి కూడా నిధులు సేకరించి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారట గుడివాడని. కాలువలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతున్నారు. రహదారులను విస్తరిస్తున్నారు. ఇక మరొక నియోజకవర్గం కనిపిస్తుంది, నెల్లూరు రూరల్. ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ఒక రకంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఉన్న మరొక పేరు ఏంటంటే పని రాక్షసుడు. ఆయన ఎమ్మెల్యేగా ఆయన నియోజకవర్గంలో ఎప్పుడు ఆయన ఆ ఎమ్మెల్యే పదవి అనేది ఏదో అలంకారప్రాయంగా ఇంట్లో కుర్చీ వేసి కూర్చొని 10 మందిని కూర్చోబెట్టి ఏంటి చెప్పండి అని చూసే టైప్ కాదు. ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి అని చెప్పి ప్రజల్లో ఉండి నియోజకవర్గంలో తిరిగే వ్యక్తుల్లో ఎమ్మెల్యేల్లో ముందు వరుసలో ఉండే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇప్పుడు నెల్లూరు నియోజకవర్గంలో ఆయనదే చేస్తున్నారు. రహదారుల విస్తరణ దగ్గర నుంచి కాలువలు, వంతెనల మరమ్మతులు ప్రతిదీ కూడా నిత్యం ఏదో ఒక పని చేయిస్తుండడం, ఆ పనిని పర్యవేక్షిస్తుండడం, దాని మీద ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడం, ఇంకా ప్రజల సమస్యలు ఏంటి అని తెలుసుకోవడంలోనే నిమగ్నం అవుతుంటారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇప్పుడు ప్రధానంగా ఆయన పేరు కూడా, ఆయన నియోజకవర్గం కూడా ఇప్పుడు ఈ లిస్టులో చేరింది. అంటే నియోజకవర్గాల్లో నిరంతరం ఏ ఒక పనులు, ఏ ఒక శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతూనే ఉండడం ఇక్కడ కూడా ఒక గమనించాల్సిన విషయం. అంటే నిజంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇలాగే డెవలప్మెంట్ ఉంటే, అందరు ఎమ్మెల్యేలు కూడా ఇలాగే పనిచేస్తే 175 నియోజకవర్గాలు అద్భుతంగా ఉంటాయి. మచ్చుకి 3 ఇలాంటివి ఇంకా చాలానే ఉన్నాయి.